హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చే సక్సెస్కి ఉండేంత సాటిస్ఫాక్షన్ వేరే దేనికి కూడా ఉండదు. మేము కూడా చిన్న ఏజ్లో పాలిటిక్స్లోకి వచ్చినాం. పాలిటిక్స్లోకి వచ్చిన రోజున ప్రతి ఒక్కరు కూడా వీడు పిల్లోడితోటి ఏమవుతుందిరా అని అనేవాళ్ళే, ఏం చేయగలుగుతారు, ఏం సాధించగలరా అని అన్న అన్నవాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. కానీ ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా కృంగిపోలేదు. గడిచిన పది సంవత్సరాలుగా ఇదే పాలిటిక్స్లోనే ఉన్నాం. చాలా కష్టపడినాం, ఎన్నో పోరాటాలు చేసినాం, ఉద్యమాలు చేసినాం, ర్యాలీలు చేసినాం, ధర్నాలు చేసినాం, ప్రజల తరపున పోరాడినాం, ప్రజల కష్టాలపైన పోరాడినాం. After ten years of struggle ఈరోజు నేను కూడా ఒక శాప్ చైర్మన్ అయినా. అంటే హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చిన సక్సెస్కి సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే రకంగా మీరు కూడా విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేసినారు, మండల్ లెవెల్లో ఆడినారు, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఆడినారు, డిస్టిక్ లెవెల్లో ఆడినారు, ఈరోజు ఫైనల్గా స్టేట్ లెవెల్కి వచ్చినారు. కాబట్టి ఇక్కడ కూడా ఒక మంచి ప్రదర్శనను కనబరచాలా. మీరు గాన బాగా పర్ఫామ్ చేస్తే మీ భవిష్యత్తుకు మాది పూచి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఇంత గొప్ప ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎందుకు నేను మీ మీకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ జర్నీలో మీరు ఎంతోమంది స్నేహితులను కూడా ఏర్పాటు చేసుకుని ఉంటారు. ఈ జర్నీలో ప్రతిరోజు కూడా మ్యాచ్ ఆడేటప్పుడు కొట్లాడింటారు, తిట్టుకుని ఉంటారు. అన్నీ అయిపోయిన తర్వాత రూమ్కు పోయి గెలిచినాం కదా, ఏమేమి ఆడినాం, ఏ రకంగా ఆడినామని చెప్పి మీలో మీరే చర్చించుకుని ఉంటారు, టీమ్ మీటింగ్స్ పెట్టుకుని ఉంటారు. కోచెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాటలు వినింటారు. ఈరోజు అన్నీ అయిపోయిన తర్వాత మూడు వేల మంది క్రీడాకారులు ఇక్కడ ఉన్నారంటే మీరు ఇంటికి పోయే టైంకి ఒక వంద మందిని స్నేహితులను చేసుకుని ఉంటారు. కాబట్టి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.